ఈ రోజుల్లో చదువు చాలా కాస్ట్లీ అయ్యింది. చదువుకునే రోజుల నుంచి చదువుకునే రోజుల్లోకి వచ్చాము. ఈ పరిస్థితిని మనం ఎలా అధిగమించలేకపోతున్నాం. పేరెంట్స్ వీటి నుంచి ఎలా బయటపడాలో తెలియదు. వేరే గవర్నమెంట్ స్కూల్లో వేసుకోవడానికి దానికి ఉన్న సరైన ఫెసిలిటీస్ లేకపోవడం ప్రాబ్లం అవుతుంది. ఇటు ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయాలంటే ఫీజులు మోత మోగిపోతుంది. సో ఈ పరిస్థితి నుంచి బయట రావడానికి గవర్నమెంట్ కూడా సరైన ప్రిన్సిపల్స్, సరైన ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. స్కూల్ ఫీజులు నర్సరీ నుంచి కూడా మస్తు ఫీజులు వసూలు చేస్తున్నారు. అవి లక్షల్లో, వేలల్లో. కార్పొరేట్ స్కూల్స్ స్టేజ్ని బట్టి ఏ స్కూల్ ఎంత ఫీజు వసూలు చేస్తుంటే దాని యొక్క రేటు, ఆ ఫీజు వసూలుని బట్టి దాని కాస్ట్లీ, అక్కడ చదువు అనేది ఎంత కాస్ట్లీగా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఈ ఫీజులు కట్టడానికి మనకి మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఇటు మరి డౌన్ గవర్నమెంట్ స్కూల్లోనే వేయలేరు, అక్కడ కార్పొరేట్ స్కూల్లోనే జాయిన్ చేయలేరు. మిడిల్గా ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్లోకి వేసేటప్పటికి ఆ స్కూళ్ళల్లో ఫీజు అనేది అధికంగా వసూలు చేస్తారు. ఒకసారి ఆ ఫీజులు కనుక్కొని వెళ్ళేటప్పటికి వాళ్ళ జేబుల్లో పర్సులో పెట్టిన క్యాష్ అంతా కూడా ఖాళీ అవ్వాల్సినటువంటి సిచ్యువేషను ఈరోజు మనకు కనిపిస్తుంది. అలాగే కాకుండా ఈ బుక్స్ అనేటువంటి ఫీజులతో పాటు మళ్ళీ మధ్యలో కరికులర్ యాక్టివిటీస్ అని, ఆ యాక్టివిటీస్, ఈ యాక్టివిటీస్ అని మస్తు మళ్ళీ ఫీజులు అనే అదర్గా మనీ అనేది కలెక్ట్ చేస్తారు. ఆ యాక్టివిటీకి సంబంధించి ఇది ఒక అదర్ బర్డెన్. సరే, ఏదో తిప్పలాడి అదో ఇదో ఏదో మొత్తానికి చేసి ఫీజులు కట్టిన తర్వాత బుక్స్, ఈ బుక్స్ చూస్తున్నట్లయితే వీటి యొక్క బరువు బ్యాగుల్లో ఇంతింత లోడ్లు పెడతారు. కొన్ని స్కూల్స్ అయితే వాటికి స్పెషల్గా సెల్ఫ్లు అనేటువంటివి అరేంజ్ చేసి స్టూడెంట్స్ బుక్స్ మనకి సెల్ఫ్ల్లోనే పెడతారు. బట్ కొన్ని స్కూల్స్ అయితే మొత్తం బుక్స్ అంతా కూడా బ్యాగుల్లోనే పెట్టి అవి భుజాలు, పిల్లల భుజాలు బరువులు మోసేలాగా హెవీగా అవడం వల్ల వాళ్ళకి ఫర్దర్గా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఆ బ్యాగులు చూస్తే కేజీ కేజీ బియ్యం బస్తాలు మోసినట్టే ఉంటుంది. సో వీటన్నిటికీ సంబంధించి ఒక సొల్యూషన్ కింద గవర్నమెంట్ స్ట్రిక్ట్ రూల్స్ అనేటువంటిది అమలుపరిచినట్లయితే మనం పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇవ్వగలుగుతాము, మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ని అందించగలుగుతాము. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు. Thank you for watching. And ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.